Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 9వ తేదీ 12వ నెల 25వ సంవత్సరంలో మనం చేర్చబడ్డాము. పండుగ వచ్చేస్తుంది కదా. మరి కొద్ది దినాల కొద్ది దూరంలోనే పండుగ దినం ఉంది మనకు, 25వ తేదీ. దానికంటే ముందుగానే మినీ క్రిస్మస్. ఈ నెలలో ప్రభు కృపలో చాలా బిజీగా దేవుడు ఈ దైవజనుడిని వాడుకుంటూ ఉన్నాడు. ఈ మినీ క్రిస్మస్ ప్రోగ్రామ్స్లో చాలా ప్రాంతాల్లో యేసుక్రీస్తు పుట్టుక గురించి చెప్పడానికి నన్ను వాడుకుంటున్నాడు దేవుడు, నన్ను ఒక పాత్రగా. నాకు చాలా సంతోషంగా కూడా ఉంది. ప్రియులారా, కార్యక్రమాలన్నీ కూడా బాగా జరగాలని, ఆరాధనల్లో దేవుడు మహిమ పొందాలని మీరు ప్రార్థన చేయండి. ముఖ్యంగా యేసు తల్లి అయిన మరియా, ఆ మరియలో ఉన్న సుగుణాలను గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆమెలో సమర్పణ, విశ్వాసము, భక్తి, ఆత్మీయ మనస్సు ఇంతవరకు ధ్యానం చేసుకున్నాం. ఈ దినము మాతృగ్రహింపు. మాతృగ్రహింపు అంటే తల్లి తన బిడ్డను గురించి గ్రహించడం, అండర్స్టాండింగ్ అంటాం. తన బిడ్డను అర్థం చేసుకోవడం, తన బిడ్డ జీవితాన్ని గురించి ఆమె మనసులో తలపోసుకుంటూ ఉన్నదట. వారు చెప్పిన మాటలు విని, ఏమండి, లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనంలో ఉంది కదా, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు విని మనసులో తలపోసుకుంటూ ఉన్నదట. అంటే ఆమె ఎప్పుడూ దేవుని యొక్క కృపను అర్థం చేసుకుంది, దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకుంది. ఎప్పుడైతే గబ్రియేల్ దూత తనకు ప్రత్యక్షమై మరియా అని పిలిచిందో, అప్పుడే నీ చిత్తానికి నేను అప్పగించుకుంటున్నాను అని చెప్పింది. అంటే దేవునికి లోబడిపోయింది ప్రియులారా. ఇక్కడ ఎలాగునా మాతృ గ్రహింపు అని అంటామంటే, యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా చేసిన అద్భుతం మనందరికీ తెలుసు. యోహాను సువార్తలో ఏమండి, యోహాను సువార్తలో 2వ అధ్యాయంలో ఉండే అద్భుతం కనాను వివాహం. అక్కడ చేసే అద్భుతం కూడా చిన్న అద్భుతం కాదు అది. నీళ్ళని ద్రాక్షారసంగా మార్చడం ఏంటండి? కనాను వివాహానికి యేసును ఆయన శిష్యులను ఆయన తల్లియు పిలువబడిరి. వెళ్ళిన తర్వాత యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహానికి పిలువబడిరి. పిల్లలు అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వచ్చి చెప్తుంది, యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ద్రాక్షారసం అయిపోయిందయ్యా అని యేసయ్యతో చెప్పింది. ఇదేంటి, ఇంటి యజమాని కదా, భోజనం ద్రాక్షారసం అంతా అరేంజ్ చేయాల్సి ఉంది. పూర్వకాలంలో తప్పనిసరిగా ద్రాక్షారసం వారికి పానీయంగా ఏర్పాటు చేసేవాళ్ళు. ద్రాక్షారసం ఉండాలి భోజనం పెట్టినప్పుడు. అయ్యా ద్రాక్షారసం అయిపోయిందయ్యా అని మరీ చెప్తే ఆయన అంటాడు అక్కడ కొంచెం మనసు కలక్ అనే మాట, అమ్మా నాతో నీకేం పని? ఏమండి, అది లోక సంబంధంగా అయితే మనం ఒప్పుకోం. ఇప్పుడు మన బిడ్డకు ఒక మాట చెప్పుద్ది ఒక తల్లి, అరే బాబు అదిగో అదిగో అక్కడ ఆ విధంగా అమ్మా అసలు నాతో నీకేంది పని అన్నాడు అనుకోండి, అప్పుడు ఆ తల్లి ఎంత కోప్పడుద్ది? చీపురు కాడ తిరిగేస్తుంది, కూతురు అయితే కొడుకైతే కర్ర పట్టుకుంటుంది. ఎందుకంటే అరే నీతో కాక నాకు ఇంకోతురా పని, ఏంది ఆ మాటలు, ఏం మాట్లాడుతున్నావు, తల్లితో మాట్లాడే విధమైన ఇది అని ఈ విధంగా మనం మాట్లాడతాం. కానీ ఇక్కడ ఈ తల్లి పరలోక తండ్రికి తల్లి, దేవదేవునికి తల్లి, ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. అంటే మరియ మనస్సు ఎంత గొప్పదో మీరు ఆలోచించండి ప్రియులరా. ఆమె ఏమి మారు మాట్లాడక పరిచారకులను చూసి చెప్పద్ది, ఆయన మీతో ఏం చేస్తాడో అది చేయండి అని చెప్పేసి వెళ్ళిపోయింది. అంటే అర్థం ఏంటి? తప్పనిసరిగా ద్రాక్షారసం లేని లోటును నా కొడుకు తీరుస్తాడు. అక్కడ కొడుకు అనే మాట కంటే ఇదిగో ఈ దేవుని కుమారుడు, ఈ దేవదేవుడు, ఈ దీనుడు, ఈ లోకరక్షకుడు, ఆయన తీరుస్తాడు. అసలు అక్కరలను తీర్చే దేవుడు ఆయన, లోటులను పూడ్చే దేవుడు ఆయన. ఆయన మీకేం చెప్తాడో చేయమని చెప్పి వెళ్ళిపోయిందంటే అర్థం ఏంటండి? గ్రహించింది, అండర్స్టాండ్. చాలా వరకు కూడా మనం కూడా ప్రియులారా కొంచెం పిల్లల మనసును కూడా అర్థం చేసుకోవాలి. పిల్లల మనసును కూడా అవగాహన చేసుకోవాలి. కొంచెం వాళ్ళు కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నారో అర్థం చేసుకోవాలి. తల్లికి తప్పనిసరిగా తన బిడ్డ మనసు అర్థమైపోద్ది. ఎందుకంటే ఆమె 9 నెలలు మోసి కన్నది కాబట్టి, తన రక్తంలో రక్తం కాబట్టి తల్లికి బిడ్డ మనసు తప్పనిసరిగా అర్థం అవుద్ది. తల్లి బిడ్డలు చాలా దగ్గర ఎందుకుంటారంటే వాళ్ళు ఆమె రక్తం బిడ్డ రక్తం ఒకటే కాబట్టి. కావున బిడ్డల ఆలోచనలు కూడా మనం గ్రహింపు చేసుకునే వారంగా తల్లిదండ్రులు ఉండాలి. ముఖ్యంగా తల్లి. ఇక్కడ యేసు తల్లి అయిన మరియా, గ్రహింపు కలిగిన మరియా, యేసయ్య మనసు ఎరిగిన మరియా, రక్షకుని మనసు ఎరిగిన మరియా. ప్రియా దేవుని బిడ్డలారా, మనం కూడా మన ప్రభు మనసు ఎరిగి మెలగాలి. ఆయన మనసు ఎరిగి మెలగాలంటే ఆయనతో సన్నిహితంగా ఉండాలి, ఆయన బిడ్డలంగా ఉండాలి, ఆయన కృపను పొందాలి. అలాంటి కృప నా దేవుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఈ దినమంతా ఆ ప్రభువారు మీకు కాపరిగా ఉండి మీ రాకపోకల్లో, మీ పని బాటల్లో, మీ ప్రతి గమనంలో దేవదేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.